Hello friends, welcome back to our channel. ఉగ్రదాడులతో పాకిస్తాన్లోని బలూచిస్తాన్ అల్లాడిపోయింది. వేర్పాటువాద మిలిటెంట్లు పేట్రేగిపోవడంతో ఆ ప్రాంతం ఉక్కిరిబిక్కిరయింది. పోలీసులు, ఫెడరల్ పారామిలిటరీ స్టేషన్లు, రైల్వే లైన్లు, ప్యాసింజర్ బస్సులపై ఉగ్రవాదులు దాడి చేసి ఈ దాడుల్లో డెబ్బై రెండు మంది మరణించారు. బలూచ్ లిబరేషన్ ఆర్మీ సాయుధ మిలిటెంట్ గ్రూప్ ఈ దాడులకు బాధ్యత వహించింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పక్కా ప్రణాళికతో పాకిస్తాన్లో అరాచకం సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆ దేశ అంతర్గత వ్యవహారాల మంత్రి మొహసిన్ నక్వీ ఆది సోమవారాల్లో జరిగిన దాడుల గురించి ఒక ప్రకటనలో తెలిపారు. ప్రధాన రహదారిపై బస్సులు, ట్రక్కులను లక్ష్యంగా చేసుకుని జరిగిన ఈ దాడుల్లో పద్నాలుగు మంది సైనికులు, పోలీసులు, ఇరవై ఒక్క మంది మిలిటెంట్లు మృతి చెందినట్లు పాక్ సైన్యం తెలిపింది. హైవేపై జరిగిన దాడుల్లో ఇరవై మూడు మంది చనిపోయారని, సాయుధుల ప్రయాణికుల ఐడీలను తనిఖీ చేసి మరీ పలువురిని కాల్చి చంపి వాహనాలను తగలబెట్టారని స్థానిక అధికారులు తెలిపారు. బలూచిస్తాన్ రాజధానిని పాకిస్తాన్లోని మిగిలిన ప్రాంతాలతో కలిపే రైలు వంతెనపై పేలుళ్లు సంభవించడంతో రైలు రాకపోకలు నిలిచిపోయాయి. ఇరాన్కు వెళ్లే రైలు లింక్స్పై కూడా ఉగ్రవాదులు దాడి చేశారని రైల్వే అధికారి మహమ్మద్ కాషిఫ్ తెలిపారు. రైల్వే బ్రిడ్జిపై దాడి జరిగిన ప్రాంతానికి సమీపంలో ఆరు మృతదేహాలను గుర్తించినట్టు పోలీసులు తెలిపారు. ఆదివారం రాత్రి బలూచిస్తాన్లో హైవేను దిగ్బంధించిన సాయుధులు ప్రయాణికులను వాహనాల నుంచి దింపి వారి గుర్తింపు కార్డులను పరిశీలించిన తరువాత కాల్చి చంపారని senior police superintendent Ayub Achakzai తెలిపారు. మూసాఖైల్ ప్రాంతంలోని హైవేపై ట్రక్కులతో సహా ముప్పై ఐదు వాహనాలకు నిప్పు పెట్టారు. సాయుధులు ప్రయాణికులను చంపడమే కాకుండా బొగ్గును రవాణా చేసే ట్రక్కుల డ్రైవర్లను కూడా హతమార్చారని ఆ ప్రాంత డిప్యూటీ కమిషనర్ హమీద్ జహీర్ తెలిపారు. పాకిస్తాన్లోని తూర్పు ప్రావిన్స్ పంజాబ్కు చెందిన కార్మికులను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు దాడులకు తెగబడుతున్నారు. గతంలో వీరు చైనాకు సంబంధించిన గ్వాదర్ డీప్ వాటర్ పోర్టును, పశ్చిమాన ఉన్న గోల్డ్ కాపర్ మైన్స్ పై కూడా దాడి చేశారు. పాకిస్తాన్లోని అతిపెద్ద ప్రావిన్స్ అయిన బలూచిస్తాన్లోని పోలీసులు, భద్రతా కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు జరిపిన దాడిలో పది మంది మృతి చెందారు. కలాత్ సెంట్రల్ జిల్లాలో ఫెడరల్ పారామిలిటరీ అయిన బలూచిస్తాన్ లేవీస్ స్టేషన్పై సాయుధ మిలిటెంట్లు దాడిలో మరణించిన వారిలో ఆరుగురు భద్రతా సిబ్బంది, ముగ్గురు పౌరులు, ఒక గిరిజన పెద్ద ఉన్నారని పోలీస్ అధికారి దోసాన్ ఖాన్ దస్తీ తెలిపారు. రెండు దక్షిణ తీర ప్రాంత పట్టణాల్లోని పోలీస్ స్టేషన్లపై కూడా దాడులు జరిగాయని, అయితే ఈ ఘటనలో మృతుల సంఖ్య ఇంకా నిర్ధారణ కాలేదని అధికారులు తెలిపారు. ఈ దాడుల కారణంగా పాకిస్తాన్ బలూచిస్తాన్ ప్రావిన్స్లో చైనా నిధులతో నిర్మితమైన కొత్త విమానాశ్రయాన్ని ప్రారంభించే తేదీ సెక్యూరిటీ సమస్య కారణంగా వాయిదా పడింది. ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో విమానాశ్రయానికి సంబంధించిన ప్రారంభ కార్యక్రమం వాయిదా పడినట్టు ప్రభుత్వం తెలిపింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.